Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏపీ ప్రభుత్వము ఒక మంచి అప్డేట్ అయితే తీసుకురావడం ఉంది. సో ఎక్కడ వెళ్లకుండా మన యొక్క వాట్సాప్ ద్వారానే మన యొక్క సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకునే విధంగా మనకి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగిందండి. ఆ ప్రాసెస్లో భాగంగా ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి వారి యొక్క స్టేటస్ అనేది గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్లకుండా మీ యొక్క వాట్సాప్ ద్వారానే ఆరోగ్యశ్రీ కార్డులో ఎంతమంది ఉన్నారు, సో వారి యొక్క జెండర్ ఏ విధంగా ఉందని చెప్పేసి సింపుల్గా తెలుసుకోవచ్చండి. సో ఈ ప్రాసెస్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో ప్రజలందరూ వాళ్ళు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కంపల్సరీ మ్యాప్ అయి ఉండాలి. అలాగే వాళ్ళు గతంలో ఏవైనా సర్వీసులు అయితే చేసుకొని ఉండాలి ఈ డాక్యుమెంట్లు పొందాలన్నా కూడా. సో సో మీరు ఏ సర్వీసులు అయితే డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సర్వీసులు అనేది మీకు చలాన్ అయితే చెల్లి చలాన్ అయితే చెల్లించాల్సి ఉంటుందండి. అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే లేదు. ఇప్పుడు మనం ఆరోగ్యశ్రీ సంబంధించి స్టేటస్ అనేది గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్లకుండా మన యొక్క ఆధార్ ద్వారా వాట్సాప్లో ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అంటే వాట్సాప్ ద్వారా ఒక నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో అలాగే మీకు స్క్రీన్ పైన మీద కూడా ఇస్తాను. సో ఆ నెంబర్ అనేది మీ మొబైల్లో సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుని వాట్సాప్ ఓపెన్ చేసి ఎలా చేసుకోవాలి, మీ యొక్క స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియని వాళ్ళకి ఇంకో పది మందికి యూట్యూబ్ అనేది సజెషన్ చేస్తుంది, ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది మీరు లైక్ చేయడం వల్ల. సో లైక్ చేయడం చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? ఇప్పుడు ఆ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఓకేనా? పదండి, లేట్ చేయడం ఎందుకు, let's go. నేను వాట్సాప్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి హాయ్ అని చెప్పేసి ట్యాప్ చేస్తూ ట్యాప్ చేసి సెండ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో సెండ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి గవర్నమెంట్ మరొక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ మెసేజ్ అలర్ట్ పరంగా మనం ఇక్కడ ఏ సేవ అయితే పొందాలనుకుంటామో, ఏ డాక్యుమెంట్ అనుకుంటామో ఆ డాక్యుమెంట్ మనం పొందొచ్చండి. సో వీటన్నిటికి మటుకు ఛార్జెస్ ఉంటుంది. అలాగే గతంలో ఏదైతే మనం సర్వీసులు చేసుకున్నామో వాళ్ళకి మాత్రం అవకాశం ఉంటుంది. కొత్తగా అప్లై చేసుకోవడానికి ఇంకా ఎనేబుల్ అయితే చేయలేదు. త్వరలో మనకి ఆ ఫీచర్స్ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. అప్పుడు కూడా మీకు మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. ఇక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పేసి ఆప్షన్ కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను అండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని చెప్పేసి రావడం. సో ఇక్కడ సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ ఇక్కడ మనకి చాలా సేవలు అయితే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా మనం ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి వాళ్ళ యొక్క స్టేటస్, సో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆరోగ్యశ్రీ కార్డు వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఎంతమంది ఉన్నారు, సో ఆరోగ్యశ్రీ కార్డు సేవలు సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి నిర్ధారించండి అని చెప్పేసి ఉంటుంది. సో నిర్ధారించండి. సో నిర్ధారించిన వెంటనే మరొకసారి ఒక మెసేజ్ అలర్ట్ అయితే మనకి గవర్నమెంట్ వాట్సాప్ రూపంలో మనకి పంపించడం జరుగుతుంది. చెల్లింపు అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనొకసారి రెండు ఆప్షన్స్ చూపిస్తానండి. వైద్య సేవ కార్డు అప్డేట్ అంటే మీరు ఆరోగ్యశ్రీ కార్డు అప్డేట్ చేసుకుంటే కొత్త కార్డు అయితే వస్తుంది. సో మనకి ఈ ఆప్షన్ గ్రామ సచివాలయంలో అయితే లేదండి. ఇప్పుడు ప్రజెంట్గా వాట్సాప్ ద్వారా ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డు పొందాలనుకుంటారో వాళ్ళు వారి యొక్క ఆరోగ్యశ్రీ కార్డును పొందవచ్చు. సో వాటికి సంబంధించి వీడియో కూడా చేయడం జరిగింది ప్రీవియస్లో. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో పైన అవకాశం ఇస్తాను. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే అవకాశం లేదు. గతంలో అప్లై చేసి మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు పాయింట్ అయినా వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డును పొందవచ్చు. వాటికి చలాన్ వచ్చేసి సెవెంటీ రూపీస్ ఉంటుందండి. సో ఇక్కడ మనకి ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు స్థితి అంటే మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో వారి యొక్క స్టేటస్ ఏ విధంగా ఉందని తెలుసుకుందాం. ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే దయచేసి ఇక్కడ ఎవరైతే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్, సో ఫ్యామిలీలో ఎవరిదైనా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఎవరైతే ఎంటర్ చేస్తున్నారో ఆ పర్సన్ ఆధార్ నెంబర్ అయినా కదా, ఫ్యామిలీలో ఎనీ వన్ రిమైనింగ్స్ ఎవరిదైనా ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయొచ్చు. నేను ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ ఆధార్ని నిర్ధారించండి అని చెప్పేసి ఉంటుంది, ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి ఆధార్ అనేది డీటెయిల్స్ సమర్పించండి అని చెప్పేసి ఆప్షన్ కదా, ఇక్కడ నేను సమర్పించడం జరిగింది. సో సమర్పించిన వెంటనే ఇక్కడ మరొక మెసేజ్ అలర్ట్ వస్తుంది. ఇక్కడ మీకు యుహెచ్ఐడి లేదా ఆధార్ నెంబర్ లేదా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు స్థితి తనిఖీని చేయడానికి దయచేసి దిగున ఉన్న ఎంపికను ఒకదాన్ని ఎంచుకోండి. సో మీకు ఇక్కడ సరైన ఆధార్ నెంబర్, సో మీకు యుహెచ్ఐడి నెంబర్ లేకపోవచ్చు, ఓన్లీ మీరు ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి యుహెచ్ఐడి నెంబర్ సంబంధించి సభ్యుడి యొక్క పేరు, వారి ఎలిజిబులా కాదా, సో అలాగే మనకి డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుంది. వారి యొక్క ఆరోగ్యశ్రీ కార్డు నెంబరు, ఈ కార్డులో ఎంతమంది ఉన్నారు, మొత్తం వాళ్ళు ఎలిజిబులా కాదని చెప్పేసి రావడం, వారి యొక్క ఏజ్తో సహా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా సింపుల్గా మీకు సంబంధించి మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు, అలాగే యుహెచ్ఐడి నెంబర్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. సో ఇంకా మీకు ఏమైనా సేవలు చేయాలనుకున్నా కూడా ఇక్కడ సేవను ఎంచుకొని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా ఎవరైతే గ్రామం వార్డు సచివాలయం దగ్గరికి వెళ్లకుండా మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు పొందాలనుకున్నా, అలాగే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులు ఎంతమంది ఉన్నారని తెలుసుకోవాలనుకున్నా, ఈ విధంగా వాట్సాప్ ద్వారా తెలుసుకునే విధంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా ఏపీ ప్రభుత్వము మంచి ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. Jai Hind.